Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయుడుపేట, పెళ్లకూరు, ఒజిలి, దొరవారి సత్రం మండల ప్రజలు వారి వారి సమస్యలను పరిష్కరించే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, తప్పకుండా ఈ కార్యక్రమంలో తెలుసుకున్న ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు.
అటు రమ్మని చెప్పు మనం.
అమ్మాయికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. బ్లడ్ క్యాన్సర్ అమ్మాయికి ఒక ఈ అమ్మాయికి క్యాన్సర్ ఉంది. క్యాన్సర్ ఉన్నందు
డైలీ ఖర్చు అవుతుంది కాబట్టి ఆవిడ అర్జీ పెట్టింది. మనం దాన్ని ఫార్వర్డ్ చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి ఆవిడకి ఏదైనా సహాయం అందేలా చేస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.